Hi everyone, welcome to Crazy TV. తెలుగులో చక్కటి కథల కోసం మా ఛానల్ని లైక్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోకండి.
పెళ్ళైన ఒక నెల రోజుల తర్వాత ఒక ఆదివారం రోజు సావిత్రి ఇంట్లో సోఫాలో కూర్చొని మొబైల్లో రీల్స్ చూస్తూ ఉంటుంది. సూర్యకాంతం వంటగదిలో వంట చేస్తూ ఉంటుంది. ఇక పద్మనాభం, కుమారి ఇద్దరూ వాళ్ళ టిఫిన్ సెంటర్కి కావాల్సిన సరుకులు తేవటానికని మార్కెట్కి వెళ్తూ ఉంటారు. అలా కాసేపు రీల్స్ చూసిన తర్వాత సావిత్రికి ఆకలేసి అక్కడ్నుంచి వంటగదిలో ఉన్న సూర్యకాంతం దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది. ఏమత్తమ్మా, ఈరోజు ఏం వండుతున్నావు? కుమార్కి ఇష్టమని బంగాళదుంప వేపుడు ఇంకా ములక్కాడ సాంబార్ చేస్తున్నాను. అరే, ఆదివారం రోజు కూడా ఆలుగడ్డ కూరేందత్తమ్మా? ఏ తలకాయ కూరనో బోటో చేపలో వండొచ్చు కదా. ఏంటి తలకాయ బోటినా? ఓయమ్మో, ఆ పేర్లు వినటానికి వాంతొచ్చేలా ఉన్నాయి. అయినా నా వల్ల కాదమ్మా నీ బోటీలు రోటీలు వండటం. అలాంటి వంటకాలు నా జీవితంలో ఇంతవరకు ఎప్పుడు వండిందే లేదు. అరే, నక్కలకేం తెలుసు నల్లిబొక్క రుచి అన్నట్టు తినేటోళ్ళకే తెలుస్తుంది దాంట్లో ఉన్న మజా. కనీసం ఏ మటను చికెను అయినా వండొచ్చు కదా. చల్ దీనమ్మ, ఆదివారం మూడు మొత్తం ఖరాబ్ చేసిను అంటూ విసుక్కుంటూ అక్కడ్నుంచి వచ్చి మళ్లీ సోఫాలో కూర్చొని తన ఫోన్లో రీల్స్ చూసుకుంటూ ఉంటుంది. అలా మధ్యాహ్నమవుతుంది. మార్కెట్కి వెళ్లిన పద్మనాభం, కుమార్లిద్దరూ సరుకులు తీసుకుని ఇంటికొస్తారు. సరుకులు స్టోర్ రూంలో పెట్టి వచ్చి సోఫాలో కూర్చుంటారు. ఇంతలో సూర్యకాంతం అక్కడికొచ్చి ఇలా అంటుంది. ఏమండి, సరుకులు ఏం మిస్ అవ్వకుండా అన్నీ తీసుకొచ్చారా?
తెచ్చాను కాంతం. నువ్వు లిస్టులో రాసిచ్చినవన్నీ ఏదీ వదిలిపెట్టకుండా తీసుకొచ్చాను. కానీ మా ఇద్దరికీ సరుకులు మోసి మోసి కడుపులో ఎలుకలు పరిగెడుతున్నాయి. కాస్త వాటి సంగతేమైనా చూస్తావా?
అయ్యో, నన్ను క్షమించండి, ఇందాక లిస్ట్లో రాయటం మర్చిపోయాను. ఇంట్లో ఎలకల మందు కూడా లేదు. ఇప్పుడు ఏం చేద్దామంటారు?
ఏంటే, మా ఆకలి బాధ నీకు ఎటకారంగా ఉందా?
ఏదో జోక్ చేశాను పద్దు, టేక్ it easy. అబ్బో, ఏమో అనుకున్నా గాని మా అత్త మంచి రొమాంటిక్ పీసే.
ఇప్పుడేం చూసావు సావి? నా చిన్నప్పుడు సాయంత్రం కాగానే నన్ను ట్యూషన్లో పడేసి మా నాన్న అమ్మను తన బుల్లెట్ బండిపై ఎక్కించుకుని పల్సర్ బైకు సాంగ్ పాడుకుంటూ ట్యాంక్ బండు, నెక్లెస్ రోడ్డు, ఆ పార్కు ఈ పార్కు అంటూ సిటీ అంతా చక్కర్లు కొట్టేవాడు.
నువ్వు ఉన్నావు కైకో, జర మీ అయ్యని చూసి నేర్చుకో.
ఆ! అవన్నీ ఇప్పుడు ఎందుకులే అమ్మా.
సరే, మోహాలు కడుక్కొని రండి, వడ్డిస్తాను. చేత్తో తినేదానికి మోకాలు కడుగుడెందుకత్తా?
అది మోకాళ్ళు కాదు, మొహాలు. అంటే ఫేస్ వాష్ చేసుకుని రమ్మంటుందమ్మా.
ఓహో, గట్లనా?
ఇంతకీ ఏం వండావమ్మా?
నీకిష్టమని బంగాళదుంప వేపుడు ఇంకా ములక్కాడ సాంబార్ చేశాన్రా. నువ్వు కూడా రామ్మ సావిత్రి, అందరం కలిసి భోంచేద్దాం. అరే చల్, ఎవడు తింటాడు ఆదివారం రోజు అడుక్కు తినే ఈ ఆలుగడ్డ కూర? నేను నాకు నా మొగునికి నలభై మస్ నుండి నల్లిగోజు బిర్యానీ ఆర్డర్ పెట్టుకున్నా. అంటే నేను చేసిన వంట తినవా? ఇప్పుడు వండిందంతా ఏం చెయ్యాలి? కుక్కలకు పెట్టాలా? ఎందుకు నీ పద్దుని తీసుకుపోయి ముద్దు ముద్దుగా పెట్టరాదత్తమ్మ, జర మామ పానం గిట్ల ఖుష్ అయితది.
వద్దులే అమ్మా, ఈ మధ్యలో బంగాళదుంపలు తిని తిని బాగా గ్యాస్ వస్తుంది. వీలైతే నాకు కూడా ఒక నల్లి బిర్యానీ ఆర్డర్ పెట్టరాదు.
నల్లి బిర్యానీ కాదు, మీకు బల్లి బిర్యానీ పెట్టాలి. లోపలికి రండి, రోకలి బండతో మీకు నేను పెడతాను రోకలి బిర్యానీ అని అంటూ పద్మనాభం చెయ్యి పట్టుకొని లోపలికి లాక్కెళ్తుంది సూర్యకాంతం. అలా ఒక వారం రోజులు గడిచిపోతాయి. ఆ తర్వాత ఆదివారం రోజు సూర్యకాంతం ఇంట్లో ఉన్న వారి బట్టలన్నీ ఉతకటానికి వాటిని ఒక డబ్బాలో వేసుకుని వెళ్తూ ఉంటుంది. అప్పుడు సావిత్రి తనవి కూడా కొన్ని బట్టలు తీసుకొచ్చి ఆ డబ్బాలో వేసి సూర్యకాంతంతో ఇలా అంటుంది. ఇగో అత్తమ్మ, జర గివి గుడుతుకేయ్, జర మంచి గుతుకు. అసలే గివి ఆఫీస్కి వేసుకపోయే శానా కాస్ట్లీ బట్టలు, చూస్తే ఏక్దం జిగేలనాలి. గట్లనే గవెండిన తర్వాత గదే చేతులతోనే మస్తు కడగ్గా ఇస్త్రీ చేసేయి. ఏం సమజైందా? అది వినగానే సూర్యకాంతానికి ఒక్కసారిగా ఒళ్ళు మండిపోతుంది. దాంతో కోపంగా సావిత్రితో ఇలా అంటుంది. అసలు నీ కంటికి నేను ఎలా కనబడుతున్నానే? అత్తలా కనిపిస్తున్నానా లేదా నీ పని మనిషిలా కనిపిస్తున్నానా? అరే అత్త, కాలిపిలి మారమెందుకవుతున్నావు? జర జల్లవాడు, దోకరోడ్ కట్నం తీసుకోలే. ఆ తీసుకుంటే నీకన్ని చాకరీలు చేసి పెట్టాలా? అవు, బరాబర్ చేసి పెట్టాలి. లేదంటే ఏం చేస్తావే? లేదంటే మంచిగుండదు, ముందే చెప్తున్నా. నాకు గనక సంఖ్య ఫిరాయించిందనుకో ఏం చేస్తానో నాకే తెలియదు, చూసుకోమల్లా. ఆ ఏం చేస్తావే? పెట్టే పేడ సర్దుకొని మీ పుట్టింటికి వెళ్ళిపోతావా? నేనెందుకోతా మా పుట్టింటికి? నాదేమైనా నీలాగా దేర్దిమాకనుకున్నావు? నిన్ను పంపిస్తా శ్రీకృష్ణుని పుట్టింటికి. నా దగ్గర దోకరుడు కట్నం దొబ్బిన కేసు పెడతా. ఆ మాటలు వినగానే సూర్యకాంతానికి భయం మొదలైంది. అప్పుడు తను ఆ భయాన్ని బయటికి కనబడకుండా దాచుకుంటూ సావిత్రితో ఇలా అంటుంది. అరే గట్ల గరమైతవేంది కోడలా, నేనేదో జరంత మజాక్ చేసినా. అరే అత్త, ఏం లైన్లోకొచ్చినవులే, నేను ఫిదా అయిపోయినా పో. చలో ఇక నువ్వు నీ పని చూసుకో, నేను నీ కొడుకునేసుకొని గట్ల గట్ల ఊరు మీద పడి తిరిగొస్తా. ఏంది సమజైందా? ఆ అయ్యిందయ్యింది, నేను చేసుకున్న దానికి నాకు బాగా అయ్యింది.
అని మొదలు సావిత్రి ప్రతిరోజు ఏదో ఒక విషయంలో సూర్యకాంతంతో గొడవ పడుతూ తనకి కట్నం కారణంగా చూపించి తనతో ఇంటి పని వంట పని అంతా వదిలిపెట్టకుండా అన్ని పనుల్ని తనతోనే చేయిస్తూ ఉంటుంది. అలా కొద్ది రోజులు గడుస్తాయి. ఒకరోజు అందరూ భోంచేసి తర్వాత ఇంట్లో సోఫాలో కూర్చొని ఉండగా సూర్యకాంతం కుమార్తో ఇలా అంటుంది. ఒరే కుమారు, నీ పెళ్ళై ఎన్ని రోజులవుతుంది? ఇంతవరకు ఆ కట్నం డబ్బుల్ని బ్యాంకుకి తీసుకెళ్లి మీ నాన్న అకౌంట్లో ఎందుకురా జమ చేయలేదు? అంత డబ్బు ఇంట్లో పెడితే అదేమైనా పిల్లలు పెడుతుందా? బ్యాంకులో వేస్తే వడ్డీ అయినా వస్తుంది కదరా.
ఏంటి, ఆ డబ్బు తీసుకెళ్లి నాన్న బ్యాంకులో వేయాలా? ఇంకా నయం, ట్యాంక్ బండ్లో బుద్ధుడు పక్కనే నాన్నకు శిలా విగ్రహం కట్టించమని అడగలేదు.
అదేంట్రా అలా అంటావు? అదిప్పుడు మన డబ్బు. మన డబ్బుని మనం బ్యాంకులో మన అకౌంట్లో వేసుకుంటే ఏమవుతుంది? ఏమైతది? ఏం కాదు. జస్ట్గా IT department వాళ్ళు ఇంటి మీద రైడ్ చేసి మామను వట్కపోయి బొక్కల పడేస్తారు. గా భయానికి మామ ప్రాణాలు లటుక్కుమంటాయి, నీ పుస్తలు పుట్టుకుమంటాయి. గంతే, సింపుల్.
అమ్మా, నువ్వు ఇప్పుడు అలాంటివన్నీ చెప్పి నన్ను కంగారు పెట్టకు. మొదలే నా గుండె పొట్లం కట్టేసిన పూరిలా బిక్కుబిక్కుమంటుంది. అందరూ ఆ డబ్బు విషయం కాస్త మెల్లగా మాట్లాడండి. ఇంట్లో అంత డబ్బుందని ఎవరైనా వింటే మనకే ప్రమాదం.
నాకేం భయం లేదు. గది మా అయ్య కష్టపడి పాల వ్యాపారంలో ట్యాక్స్ కట్టి సంపాదించిన పైసలు. నాకేం ఫిక్కర్లేదు. మీ సంగతే నాకు డౌట్ కొడుతుంది అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో ఎవరో తలుపు కొడుతున్న శబ్దం అవుతుంది. మొదలే వీళ్ల మాటలు విని భయంతో ఉన్న సూర్యకాంతం కంగారు పడుతూ వెళ్ళి మెల్లగా తలుపు తెరుస్తుంది.
అయ్యో, సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వెళ్ళిపోతున్నారా? కొంచెం ఆగి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరో కొత్త కథతో మీ ముందుకు మళ్ళీ వస్తాం. బాయ్.